Hello friends, welcome to PadmaNadimintiTales. ఇవాళ మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మిడిల్ క్లాస్ వాళ్ళు చిన్న చిన్న మార్పులు చేసుకుంటేను జీవితంలో ఏ పనులు, కొన్ని పనులు ఆ పనులు మార్పు చేసుకుంటే పెద్ద పెద్ద లాభాలు పొందగలుగుతాం, పెద్ద పెద్ద ఫలితాలు ఉంటాయి. దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటేనండి నిజంగానే మనం చాలా విషయాలు తెలియక చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాం. తెలిసో తెలియకో అన్నది నేను చెప్పలేను. కొంతమంది తెలిసి చేయొచ్చు, ఏం కాదులే నెక్స్ట్ తర్వాత చూద్దాంలే అని చేస్తారు. కొంతమంది తెలియక చేయిస్తారు. అలాంటి చిన్న చిన్న విషయాలు తప్పులు ఏంటో, మనం చేస్తున్న తప్పులు ఏమిటో, మన జీవితాన్ని ఎలా దిద్దుకోవాలో దాని గురించి మాట్లాడుకుందాం. మనందరం మిడిల్ క్లాసులోనే పుడతాం. కలలు మటుకు పెద్ద పెద్దవి ఉంటాయి, కానీ జీవితం మటుకు చిన్న చిన్న లెక్కల్లో నడుస్తూ ఉంటుంది. చెప్పాలా కానీ చిన్న చిన్న అలవాట్లు మార్చుకున్నాం అనుకోండి, పెద్ద పెద్ద మార్పులు వస్తాయి. ఈరోజు అలాంటివి ఒక 5 అలవాట్లు చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. మనం middle class middle class middle class అనుకుంటుంటాం. మిడిల్ క్లాస్కి డబ్బు లోటు లేదు, వాళ్ళ అలవాట్ల వల్ల డబ్బు లోటు కనిపిస్తుంది. ఎందుకంటేనండి మిడిల్ క్లాస్ వాళ్ళు అటు డబ్బు ఉన్న వాళ్ళు ఖర్చు పెట్టారు, డబ్బు లేని వాడికి ఎలాగో ఉండదు ఖర్చు పెట్టి. వీళ్ళకి ఏంటంటే చేతిలో 200 100 కనిపించే అనుకోండి, ఇంకా రెచ్చిపోతాం అనమాట. 50 రూపాయలు టీ, 100 రూపాయలు స్నాక్స్, ఇలాగా అలాగా అని ఖర్చు పెట్టిస్తూ ఉంటాం. ఆ ఖర్చు పెట్టేసరికల్లాను రోజుకి సగటునే మన మనిషికి ఇలా చిన్న చిన్న ఖర్చులు లెక్కేస్తే రోజుకి 200 ఖర్చు పెడతాం. మనకి డబ్బు, అదే మనకి డబ్బు అది దాచుకున్నాం అనుకోండి, ఆ ఖర్చు పెట్టకుండా డబ్బున్న వాళ్ళం అవుతాం. కానీ మనం ఏం చేస్తాం, ఆహా మనకేమిటి ఇంక రేపు ఉంది కదా చూద్దాం, ఇవాళకి ఎందుకు మన కోరికలు చంపుకొని బతకడం ఎందుకు అని అనవసరమైన ఖర్చులు పెడతాం. చెప్పాను కదా, ఇలాగ 5,000 6,000 చొప్పున మీరు వేసిన సంవత్సరానికి 18,000 ఆదా చేయగలుగుతాం మనం అనుకుంటాం. మనం 18,000 అంటే మాటలేంటండి, ఇప్పుడు 18,000 కాదు కదా, 8,000 పెట్టి ఒక వస్తువు కొనుక్కోవాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలా వెళ్ళి టప్మని కొనగలుగుతారా? ఎంతో ఆలోచించాల్సి వస్తుంది. అదే వీళ్ళు ఆదా చేశారనుకున్న అవసరం ఉండదు కంటే, అలాగే అవసరమైన వస్తువు అప్పుడు కూడా ఈ ఆదా ఎప్పుడైతే అలవాటు అవుతుందో అప్పుడు వాడి ఖర్చులు కూడా చాలా ఆటోమేటిక్గా ఖర్చు పెట్టడం మొదలు పెడతారు. ఎందుకంటే అవసరమా అనవసరమా, ఇది అవసరమైతేనే కొందాం, అనవసరమైతే కొనద్దు. ఏదైనా వస్తువు అండి అనుకోగానే కూడా కొనకూడదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మనము ఎలా ఆదా చేయాలన్నది. ఏదైనా వస్తువు ఉంది, ఇప్పుడు మనకు ఒక మనమే ఆడవాళ్ళమే ఉన్నాం, ఆన్లైన్లో షాపింగ్లు ఎక్కువైపోయాయి, చూస్తాం, చీర చూస్తాం, నచ్చుతుంది, వెంటనే టపటపా టపటపా ఆర్డర్లు పెట్టేస్తాం అనుకోండి, ఆ చీర వచ్చేస్తుంది, డబ్బులు వెళ్ళిపోతాయి, అన్నీ అయిపోతాయి. ఆ చీర కొందామా వద్దా, ఈ చీర ఉందా లేదా చూద్దాం, ఇంకా ఏం మంచి చీరలు వస్తాయేమో, ఇంకా మంచి రోజు అలా పోస్ట్ పోన్ చేసుకుని వెళ్ళామనుకోండి, ఆ చీర కొనం మనం, ఆ డబ్బులు ఆదా అవుతాయి, అనవసరమైన ఖర్చు దిగించి ఆదా అవుతుంది. ఎందుకు అంటే మనము అత్యవసరము పండగలు పౌజలు అంటే కొనుక్కుంటాం, ఉట్టుగుట్టునే కొనుక్కోవడం అన్నది చాలా అనవసరమైన ఖర్చు అవుతుంది. అది ఎవరో ఇప్పుడు మనకి ఎంత దాచుకున్నాం అనుకోండి, సంవత్సరానికి 18,000 మన ఎమర్జెన్సీ మెడికల్ ఖర్చు అవ్వచ్చు, పిల్లల చదువులకు అవ్వచ్చు, లేకపోతే పిల్లలు పెళ్ళిళ్ళకి వస్తున్నారంటే వాళ్ళకి ఏదో ఒక వస్తువో బట్టో ఏదో ఒకటి కొనడానికి పనికొస్తాయి. కాబట్టి ఇలా లెక్క చూడండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంకో పెద్ద చెడ్డ అలవాటు ఏమిటంటే మన హెల్త్ గురించి మనం లాస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం, ఫస్ట్ హెల్త్ గురించి పట్టించుకోం. అది చాలా చెడ్డ అలవాటు. దానికి కావాల్సిన జాగ్రత్తలు మనం ముందు నుంచి ఇంట్లో తీసుకున్నాం అనుకోండి, వాకింగ్ చెయ్యండి, లేదంటే ఏ ఎక్సర్సైజులు, యోగాలు ఏవో ఒకటి చేస్తే మన హెల్త్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అలా చేసామనుకోండి మన డాక్టర్ దగ్గరికి వెళ్ళే ఖర్చు చాలా తగ్గుతుంది. అంటే కొంత వయసు 60 ఇయర్స్ దగ్గర నుంచి ఖర్చులు కొంచెం కొంచెం ఆరోగ్యాలు అన్నీ బలహీన పడితే బాడీ వెళ్తాం, కానీ చిన్న వయసు నుంచి వెళ్ళాల్సిన పని పడదు. కొంతమంది చూడండి ఎప్పుడూ వీక్గా ఉంటారు, ఎప్పుడు ఏదో అది అంటారు, డాక్టర్ చుట్టూ తిరిగిన వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా చాలా ముఖ్యం అన్నమాట. ఆ డాక్టర్లకి లక్షలు లక్షలు ఇచ్చేది మీరు చేయవలసినవి ఇంట్లో చేసుకున్నారనుకోండి, యోగా, వాకింగు, లేదా ఏమైనా డైట్స్ అవన్నీ కూడా జాగ్రత్తగా పాటించారనుకోండి, మీ హెల్త్ రీత్యా మీకు ఏ ప్రాబ్లం ఉందో దానికి పాటించారనుకోండి, మీరు లక్షలు ఆదా చేసినట్టే, సంపాదించినట్టే. అది కూడా ఆదా చేసడం అంటే సంపాదించిందే కదా, సంపాదించినట్టే కదా. ఆరోగ్యం అనే సంపద ఉందనుకోండి, మనం చేసే పనిలోని ఆనందం రెట్టింపు అవుతుందండి. అదే ఆరోగ్యం లేకపోతే నరకమేనండి. నిజంగా ఎంత చిరాకేస్తుందో ఒకరి మీద ఆధారపడాలి. ఎప్పుడు ఎవరు ఒకళ్ళు ఏదో ఒకటి మనకి పుట్టబోయే పుట్టి 3 ఏళ్ల వాడును మన అనకూడదు, కానీ 90 ఏళ్ల వాళ్ళు కూడా ఈ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కనిపిస్తే ఇలా జాగ్రత్తగా ఉండం, అలా జాగ్రత్తగా ఉండం, అందరూ జాగ్రత్తలు చెప్పేవాళ్ళే. వాళ్ళ దాకా వస్తేనే ఎవరికైనా తన దాకా వస్తే కానీ తగువ తెలియదు అంటూ ఎప్పుడైనా ఎవరికైనా ఎవరిది వచ్చేట్టు ఉన్నాకనే తెలుస్తుంది. అందరూ సలహాలు ఇస్తారు. ఈ తలనొప్పి భరించి బదులు మన జాగ్రత్తలు మనం ఉంటే ఎంతో హ్యాపీగా ఉండగలం. తర్వాత ఏంటంటేనండి, డబ్బు సంపాదనలో పడిపోయి మనం కూడా కోటీశ్వర్లు అయిపోదాం, డబ్బున్న వాళ్ళం అయిపోదాం అని ఆ డబ్బు సంపాదన ఒక్కొక్కళ్ళు 2 3 ఉద్యోగాలు కూడా చేసేస్తారు రాత్రి పగలు కూర్చొని. ఆ సంపాదనలు పడి కుటుంబంతో కలవడం చాలా తగ్గిపోతుంది. మరి అంతే కదా, పొద్దున్న వెళ్తారు ఆఫీస్కి, మధ్యాహ్నం సాయంత్రం వస్తారు, ఒక గంట రిలాక్స్ అవుతారు, మళ్ళీ తింటారో తాగుతారో, మళ్ళీ ఆఫీసు వేరే దగ్గర పార్ట్ టైం జాబ్కి వెళ్తారు, మళ్ళీ రాత్రి ఎప్పుడో 12 గంటలకి వీళ్ళు పిల్లలతోటి, భార్య అయినా భర్త అయినా పిల్లలతోటి ఎప్పుడు గడుపుతారు, భార్యాభర్తలు ఎప్పుడు గడుపుకుంటారు, ఎప్పుడు సంతోషంగా మాట్లాడుకుంటారు, ఇవన్నీ వాళ్ళు లాసే కదా. చిన్న మార్పు తీసుకోండి, కష్టపడక తప్పదు, చెయ్యొద్దు అని అవకాశం వచ్చి చేయగలిగితే 2 ఉద్యోగాలు కాదు 3 కూడా చేయండి. కానీ జీవితంలో చిన్న చిన్న మార్పులు కూడా చేసుకోవాలి. ప్రతిరోజు కూడాను ఫ్యామిలీ టేబుల్ అని ఒకటి పెట్టుకోండి, లేదా ఫ్యామిలీ కుటుంబ కలయిక అని పెట్టుకోండి. పెట్టుకొని 20 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు కూర్చొని ఫోన్లు, టీవీలు అన్నీ ఆఫ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే, మీరు మాత్రమే మాట్లాడుకుంటూ ఉండండి. మీ ఫ్యామిలీ గురించే మాట్లాడుకోండి, బయట విషయాలు కూడా మాట్లాడద్దు. మీ ఫ్యామిలీ గురించి ఎవరు ఏంటి, వాళ్ళు ఏం చేశారు, ఇవాళ ఏం నష్టము, ఏమిటి లాభము, ఎవరికి మంచి పిల్లలు చదువుతుంటే మంచి మార్కులు వచ్చాయా, లేదా ఎందుకు తగ్గాయి, వాటిని తిట్టి కొట్టి కాదు, మంచిగా మాట్లాడుతూనూ ఎందుకు తగ్గే మార్కులు ఏమిటి, ఇలాగ ఇలా చిన్న చిన్నవి ఉంటాయి. ఇప్పుడు మాట్లాడుకోవాలంటే ఒక ఫ్యామిలీ కూర్చొని మాట్లాడుకుంటే 15-20 నిమిషాలు ఎక్కడ చాలదండి. రోజుకి 2-3 గంటలు మాట్లాడుకున్నా మనం ఆ రోజు జరిగినవన్నీ మాట్లాడుకోవడానికి టైం చాలు. కానీ మీకు అంత అక్కర్లేదు, 15-20 నిమిషాలు మాట్లాడుకోవడం నేర్చుకో. మీరు అనుకోవచ్చు ఇంత పిసర విషయం మీరు చెప్పేది ఏమిటో అనుకోవచ్చు, కానీ చిన్నదే కాదన్న. కానీ ఇది చేసిన తర్వాత మీరు మీ ఇంట్లో మార్పులు మీరు చూడండి. ఏమన్నా మాట్లాడిస్తే సంతోషం వచ్చేస్తుందా, ఈ ఆరోగ్యం వచ్చేస్తుందా అని మీరు ప్రశ్నలు మీకు మీరు వేసుకోవచ్చు, లేకపోతే నా గురించి మీరు అనుకోవచ్చు. కానీ ఇది మీరు పాటించి చూడండి, మీ ఇంట్లో ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు ఎలా పెరుగుతాయో మీకే తెలుస్తుంది. ఎందుకంటేనండి, డబ్బులు ఇచ్చామనుకోండి, మన పిల్లలకి మీరు సంపాదించిస్తారు. మనం ఒక 5 లక్షల పిల్లలకి ఒక్కొక్క 5 లక్షలు ఇచ్చామనుకోండి, వాడిని బాగా చదివించి మంచి పొజిషన్లో ఉంచామనుకోండి, వాడు 50 లక్షలు సంపాదిస్తాడు. ఈ 5 లక్షలు వాడికి లెక్కలోకి రాదు. కాబట్టి రిలేషన్షిప్స్ ముఖ్యం కానీ డబ్బు ముఖ్యం కాదు. వాడికి రిలేషన్షిప్స్ చూపించారనుకోండి, మీ ప్రేమ అభిమానాలు చూపించండి, రేపు వాడు కూడా మనం పెద్దవాళ్ళమయ్యాక మన మీద ప్రేమ అభిమానాలు చూపించడానికి రెడీగా ఉంటారు ముందుకు. తర్వాతది ఐదో పాయింట్ ఏంటి, ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ డిగ్రీ చదువుదామా, ఆ డిగ్రీ వచ్చేస్తే చాలు అని మొక్కుబడి చదువుతాం తప్ప నాలెడ్జ్ని పెంచుకుందికి ఇవన్నీ చెయ్యం. అంటే అది మన అవసరం. ఇది కూడా నేను తప్పు పట్టను. ఎందుకు అంటేనండి, మన అవసరం మనకేంటి, కష్టపడాలి, ఏదో ఒకటి చదివియాలి, చదివేసి ఉద్యోగం చేసుకొని మన డబ్బు మనం సంపాదించుకోవాలి. ఇలా ఎంతకాలం మిడిల్ క్లాస్లో ఉండిపోతామని అనుకుంటాం. కానీ దాంతోపాటు కూడా కొంచెం తెలివితేటలు కూడాను. అంటే చాలామంది అండి, ఇంక నేను చూశాను కొంతమందిని, చదువులో ఫస్ట్ రాణించిపోతారు, కాలేజీ ఫస్ట్ టాపర్లు వస్తారు, ఉద్యోగాల్లోకి వెళ్ళిపోతారు. నా చిన్నప్పుడు ఫ్రెండ్ ఒకతను, మా నాన్నగారి ఫ్రెండ్స్ అనమాట ఒకళ్ళు, వాళ్ళ అబ్బాయి అండి నిజంగా టాపర్ అండి. అంటే నేను ఇంకా చిన్నదాన్ని అబ్బాయి కన్నా బాగాను, కానీ అబ్బాయి గురించి బాగా చెప్పుకున్నాడు, టాపర్ అనమాట. అదే ఎంత టాపర్ అంటే అంత టాపర్. కానీ అబ్బాయికి బయటికి వెళ్తే వెళ్ళి ఒక పావలా పెట్టి పచ్చిమిరపకాయలు తెమ్మన్నా కూడా నాలెడ్జ్ లేదట. తర్వాత ఇది అది మా పేరెంట్సే చెప్పారు, ఇది మా పేరెంట్సే చెప్పారు అనుకోండి. ఒక్క చదువు ఒకటే కాదు, తెలివితేటలు కూడా పెంచుకోవాలి. బయటికి వెళ్తే ఎలా బతకాలి, సమాజంలో ఎలా ఉండగలగాలి, ఎలా ఉండగలిగితేనే మన సమాజంలో బతకగలుగుతాం. మన మాట నేర్పడతాను, మన మాట తర్వాత మన నడక, మన చదువు, మన ఉద్యోగం అన్నీ కూడా సమాజంలో కొంచెం విలువనిస్తాయండి. అవన్నీ కూడా సమానంగా పెంచుకుంటూ రావాలి. ఒక్క చదువుకు విలువ ఇచ్చేసి మీరు తెలివితేటలు లేవనుకోండి, మిగిలిన వాటిలో నాలెడ్జ్ జీరో అనుకోండి మనకి, అప్పుడు ఏమంటారు వాళ్ళు, అలా వీడు చదివాడు కానీ వీడికి నాలెడ్జే లేదు, ఏ గుడ్డు తెలియదు, ఏ తెలివితేటలు లేవు అని వెక్కిరిస్తారు. అప్పుడు ఎంత బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఇది కూడా పెంచుకోవడం. ఈ కేవలం క్లాస్ పుస్తకాలు చదువుతూనే రావు, నలుగురిలోకి వెళితే వస్తాయి మొదటిది. రెండోది బోల్డ్ అని బుక్స్ ఇవాళ రేపు నండి పిల్లలకి అసలు ఏది అక్కర్లేదు. యూట్యూబ్ ఓపెన్ చేసి ఏదైనా మంచి జనరల్ నాలెడ్జ్ బుక్ కావాలని కొడితే అది వస్తుంది, అది చదవండి. లేదా మీకు ఏ సబ్జెక్ట్ ఏది ఫైనాన్షియల్గానో లేదంటే జనరల్గానో ఏది కావాలో అది కొట్టేయండి, అది వస్తుంది. ఆ బుక్ రోజు ఆ 30 minutes చదవండి. అదొక హ్యాబిట్. కానీ ఇప్పుడు మనం పొద్దున్న లేచి తిన్నామా, పళ్ళు తోముకున్నామా, కాఫీ తాగామా, తిన్నామా, పడుకున్నామా ఎలా చేస్తామో ఇది కూడా కంపల్సరీగా ఒక అలవాటు చేసేసుకోవాలన్నమాట. కంపల్సరీ. ఇప్పుడు పూజ చెయ్యాలి, పూజ మా నాలాంటి వాళ్ళు ఉన్నవాడు స్నానం పొద్దునే లేచి పళ్ళు వేసుకుని స్నానం చేసి ముందు పూజ చేసేయాలి, పూజ చేసేయాలి, పూజ చేసేయాలి, ఇదే గాబరాలో ఉంటుంది నాకు ఎప్పుడు. అంటే అది అలవాటు అయిపోయింది. ఆ పూజ చేయకపోతే ఏమిటో ఏదో చేయలేదు, ఏదో వెళ్తే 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 అనిపిస్తుంది. అలాగనే పుస్తకం చదువుకోవడం కూడా ఒక మంచి అలవాటు. నేను కూడా ఇప్పుడు రోజు మొత్తం మీద ఒక గంట 2 గంటల పుస్తకాలు చదవడం వినడం రెండూ చేస్తాను. ఇప్పుడంటే నేను పుస్తకాలు ఏం కొన్ను, నేను చెప్తున్నాను కదా, ప్రతిలిపి యాప్ ఒకటి ఉంది, కొన్ని పుస్తకాలు ఉన్నాయి కదా, అందులో నేను చదువుకోవడం అందులో వినడం చేస్తాను. అందులో వినవే మీకు చాలా మటుకు నేను చెప్తూ ఉంటాను, అందులో చదివినవేను. అందులో చిన్న స్కిల్ గురించి కానీ, లాంగ్వేజ్ గురించి కానీ, కంప్యూటర్స్ గురించి కానీ, ఫైనాన్షియల్ లిటరేచర్ గురించి ఇవన్నీ కూడా చదివారనుకోండి, చదువుతూ ఉంటే ఏమిటంటే మీకు భవిష్యత్తులో మంచి బంగారు బాట వేయడానికి పనికొస్తాయి. కేవలం మనకే కాదండి, మీకే కాదు, మధ్య వయస్కులకే కాదు, మీ పిల్లలకు కూడా ముందు నుంచి నేర్పించారంటే ఎంతో సుఖపడతారు వాళ్ళు. రేపు పొద్దున వాళ్ళ గురించి మీరు టెన్షన్ పడక్కర్లేదు, వాళ్ళు టెన్షన్ పడక్కర్లేదు. తర్వాతది లాస్ట్ పాయింట్, మిడిల్ క్లాస్ కుటుంబాల్లోనే ఫిర్యాదులు ఎక్కువ కంప్లైంట్స్ ఉంటూ ఉంటాయి. ఏంటి? డబ్బు లేదు ఫస్ట్ది, సమయం లేదు, అవకాశం లేదు, ఈ మూడు అంటూనే ఉంటాం. ఎందుకు అనుకోవాలి? డబ్బు లేదు కాదు, ఉన్నది డబ్బు ఎప్పుడు వస్తుంది? నువ్వు ఏదైనా కష్టపడి చేస్తే డబ్బు నీ దగ్గరికి వస్తుంది. డబ్బు దానంతటా పరిగెట్టుకుంటూ రాదు కదా, అది చేయడానికి చేయండి. సమయం అన్నది మనం క్రియేట్ చేసుకోవాలి. ఉన్న టైంలోని అది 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 ఇంకోటి, ఇప్పుడు డబ్బు సంపాదించాలి అనుకుంటే ఒక సమయం కావాలి, ఆ సమయం అనేది మనం క్రియేట్ చేసుకోవాలి. అవకాశం లేదు అనుకుంటాం, ఎందుకు అవకాశం ఉండదు? అవకాశం కూడా మనం క్రియేట్ చేసుకుని, అవకాశం క్రియేట్ చేసుకుని ఆ సమయంలోని ఎలా సంపాదిస్తే డబ్బు లేదు అన్న క్వశ్చన్, ఈ మూడిటికి అసలు క్వశ్చన్సే ఉండవు. నాకు అన్నీ ఉన్నాయనే మనం అనుకోగలుగుతాం. తర్వాత ఏంటంటే అండి, ప్రతిరోజు కృతజ్ఞతలు తెలుపుకోవడం. నాకు మంచి కుటుంబం ఉంది, నాకు చాలు, నేను ఇంత సంతోషంగా ఉన్నాను, ఉన్నదాంతో తృప్తి పడుతూ హ్యాపీగా చెప్పుకున్నారనుకోండి. రోజు కృతజ్ఞత మీకు మీరు చెప్పుకోండి, మీ కుటుంబ వాళ్ళకి, కుటుంబ సభ్యులందరూ కూడా మనసులోని అబ్బా మంచిగా ఉన్నారు పిల్లలు పెద్దలు అందరూ కూడా, అమ్మ నాన్న బాగున్నారు, నా పిల్లలు బాగున్నారు, నా భార్య ఇంకా బాగుంది, చక్కగా అందరం సంతోషంగా ఉన్నాం, చాలు దేవుడా నాకు ఇవి అని ఇలా ఇంత నా జీవితాన్ని ఇలా సాగని అని కృతజ్ఞతలు చెప్పుకోండి. జీవితం సాఫీగా సాగుతుంది. ఆరోగ్యంగా ఉండే ఆరోగ్యానికి ధన్యవాదాలు. ఏమైనా అవకాశాలు కలిసి వచ్చి మంచి పొజిషన్లోకి వెళ్తూ మంచి మనం బాగా సంపాదించుకోవడం, లేకపోతే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం ఏమైనా చేస్తుంది, అలాంటి అవకాశానికి కూడా ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. అన్నీ ఇలా చెప్పుకుంటూ వెళ్తుంటే మన మనసు నిండిపోతుంది. అసలు ఎంత సంతోషంగా ఉంటుందో. ఇంత చక్కగా వడ్డించిన విస్తరిలా జీవితం చేసుకోవడం అనేది మన చేతిలోనే ఉంది. వడ్డించుకుని విస్తరి చేయడం అనేది కూడా మన చేతిలోనే ఉంది. మనం చేసుకుంటూ ఉంటే అది హ్యాపీగా ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది కావాల్సింది ఏమిటంటే పాజిటివ్ ఆలోచనలు ముఖ్యంగా కావాలి. నెగిటివ్గా ఆలోచిస్తే అన్నీ నెగిటివ్గానే అయిపోతాయి, ఏ పని అవ్వదు. పాజిటివ్గా ఆలోచించకండి, ఏ ప్రాబ్లంకైనా కూడాను సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి ఫస్ట్ పాజిటివ్ థింకింగ్ ఎప్పుడు ఉంచుకోండి. ఇవండి నేను చెప్పినవి. లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను. ఇవన్నీ మిడిల్ క్లాస్లో చిన్న చిన్న అలవాట్లు, కానీ మార్పులు చాలా పెద్దవి ఉంటాయి. ట్రై చేసి చూడండి మిడిల్ క్లాస్ వాళ్ళందరూ. మీరు ఏ అలవాటు చేసుకుంటారో కామెంట్లో రాయండి, చూద్దాం ఎంతమంది రాస్తారని. తప్పకుండా కామెంట్లో రాయండి. చూస్తున్నారు కదా అందరూ, ఎంతమంది చూస్తే అంతమంది కామెంట్లు సరదాగా పెట్టడానికి ఇందులో ఏమీ లేదు కదా, పెట్టండి. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకున్న మన జీవితం చాలా బాగుంటుంది. చెప్పాను కదా, వడ్డించిన విస్తర అవుతుంది. అది మనం ఖాళీ ఖాళీ విస్తర చేసుకోవాలన్నా వడ్డించిన విస్తర చేసుకోవాలన్నా మన చేతిలోనే ఉంది. దేవుడు మనకు కొన్ని అవకాశాలు ఎప్పుడు ఇస్తుంటాడు. ఆ అవకాశాన్ని సరి అయిన టైంలో సద్వినియోగం చేసుకుంటే చక్కటి జీవితాన్ని గడపగలుగుతాం అన్నమాట. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇవాళ సామెత ఏంటంటే, కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. దీని గురించి నండి ఒకసారి నేను మా తమ్ముడు దెబ్బలాడుకుంటున్నామండి. దెబ్బలాడుకుంటుంటే మా అమ్మమ్మ వచ్చి ఇలా తగు తీర్పు చెప్తుంది. అలా కాదమ్మా, నువ్వు పెద్దదానివి, నువ్వు సర్దుకో, వాడిని వదిలి అలాగే అని. వాడంటే నీకు ఇష్టం అందుకే అలా చేస్తున్నావు నువ్వు అని చెప్పి నేను మా అమ్మమ్మ నాన్న. పోన్లేరా అక్క కదరా, దాన్ని వదిలిరా పాపం అని చెప్పి మా అమ్మమ్మ మా తమ్ముడు అంది. నీకు అదంటే ఇష్టం అందుకే అలా. అప్పుడు మా అమ్మమ్మ అందనమాట, కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం, ఇద్దరులో ఎవరికి చెప్పేదిరా, ఇద్దరు ఎంతసేపు తనుకుంటారు తనుకోండి అయితే అనేసి ఆవిడ కోపం వచ్చి వెళ్ళిపోయింది మా సామెత చెప్పేసి. బాగుంది కదా ఈ సామెత. Thank you.